నమస్తే అండి, ఎలా ఉన్నారు? వేసవికాలంలోని ఏదైనా వంటలు చేయాలంటే చాలా కష్టం కదండి. అందుకని చెప్పి సింపుల్గా అయిపోయే snacks ఐటమ్ అయితే మనం రెడీ చేసుకుందామండి. చాలా హెల్దీ కూడా, దీనికి ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేదు, వితౌట్ ఆయిల్ కూడా చేసుకోవచ్చు అన్నట్టు. నేను మాత్రం కొంచెం ఆయిల్ అయితే యూజ్ చేశాను. ఈ snacks అయితే మాత్రం పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరన్నా తినొచ్చండి, ఎటువంటి అబ్జెక్షన్స్ కూడా ఉండవన్నట్టు. అన్నీ హెల్దీవే కదా తీసుకుంటున్నాము. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ముందుగా దీనికోసం కొంచెం ఆయిల్ అయితే తీసుకుంటున్నానండి. దీనికి చిన్న కారణం ఏంటంటే ఇందులోని ఉప్పు వేసామంటే అటుకులు వేయించుకుంటాం కదా, దానికి చక్కగా పడుతుందండి. లేదంటే డ్రైగా ఉన్నప్పుడు వేయించిన తర్వాత అది పొడి పొడిగా పక్కన పడిపోతుంది ఉప్పు. అందుకని చెప్పేసి కొంచెం ఆయిల్ వేసుకొని ఈ విధంగా క్రిస్పీగా అయ్యేటట్టు వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్ మీదే వేయించుకోవాలి, హైలో పెట్టకూడదు. తర్వాత దీన్ని అదే ప్యాన్లో మనం చక్కగా తుడిచేసుకొని ఈ మఖానా ఉంటాయి కదండి, ఇవి నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే లేదండి. ఇది చాలా హెల్దీ అని చెప్తారు, అందుకని చెప్పేసి నేను యూజ్ చేస్తున్నాను. చూడండి మెత్తగా ఉన్నాయి కదా, ఇవి మనకి క్రిస్పీగా అయిపోయేటట్టు మనం చేసుకోవాలి. చూసారు కదా, ఇవి మనకి ఎన్ని రోజులైనా ఇలా క్రిస్పీగానే ఉంటాయండి ఒక బాటిల్లో వేసేసుకుంటే. తర్వాత అదే ప్యాన్లోకి పల్లీలు ఉంటాయి కదండి, కొంచెం నార్మల్గానే ఫ్రై చేసుకుంటున్నాం, ఆయిల్ అది ఏం వేయట్లేదు. ఇంకా మీరు కావాలంటే మసూర్ దాల్ అవి ఉంటాయి కదండి, అవి కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి కొంచెం ఆయిల్ వేసుకొని, జీడిపప్పు ఆయిల్లో వేస్తే చాలా బాగా ఫ్రై అవుతాయండి, అందుకని చెప్పేసి కొంచెం ఆయిల్ వేసాను. అది హాఫ్ స్పూన్ కన్నా చాలా తక్కువ అండి. ఇందులోకే పసుపు, ఉప్పు, కరివేపాకు, ఇది మంచి సువాసన వస్తుందండి. పచ్చిమిరపకాయలు కావాలంటే ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే మాత్రం మనం రెడ్ చిల్లీ పౌడర్ వేసేసుకోవచ్చు అన్నట్టు. ఇందులోకే మనం వేయించిన జీడిపప్పు, పుట్నాల పప్పు ఉంటుంది కదండి, అది మనం వేయించుకోకూడదు, డైరెక్ట్గా ఈ విధంగా వేసేసుకోవచ్చు. పల్లీలు ఇవన్నీ చక్కగా వేగిన తర్వాత ఇందులోకి మనం కారం అయితే వేసేసుకుంటున్నామండి. ఈ మాత్రం 2 చుక్కల ఆయిల్ వేయడం వల్ల మనకి ఇవన్నీ కూడా బాగా కలుస్తాయండి, లేదంటే పొడి పొడిగా అయిపోయి దేనికది విడి అంటే కిందకు వచ్చేస్తుంది అన్నట్టు. అందుకని చెప్పి కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. తర్వాత మనం వేయించి పెట్టుకున్న అటుకులు, మఖానా, ఫుల్ మఖానా ఉంది కదండి, ఇవి కూడా వేసుకొని, ఇవి నచ్చితే కొంచెం ఎక్కువే వేసుకోండి, పిల్లలు అయితే బాగా ఇష్టంగా తింటారండి, అందుకని వేయడం. అన్నీ కూడా కలిపేసుకొని ఒక 2 నుంచి 3 నిమిషాలు అట్లా అట్టే పెట్టేసుకోవాలండి. తర్వాత మనం ఒక బాక్స్లో కానీ లేదంటే ఏదైనా జార్లో కానీ వేసుకుంటే ఇది మనకి చాలా రోజులు నిల్వ ఉంటుంది, జిడ్డు వాసన కూడా రాదండి. మనకి జర్నీస్లోకి వాటిల్లోకి చాలా బాగా యూజ్ అవుతుంది, హెల్దీ ఐటెం కూడా. దీన్ని మనం గ్లాస్ జార్లోకి వేసుకొని పెట్టేసుకుంటే చాలా రోజుల వరకు నిల్వ ఉంటుందండి. నచ్చిందా అండి వీడియో? హెల్దీ ఐటమే కదా, నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.